Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఈరోజు వచ్చేసి దొండకాయ కర్రీ అంటే పులుసు అన్నమాట. చాలా టేస్టీగా ఉంది. అలాగే జుట్టు ఒత్తుగా పెరగటానికి, అలాగే జుట్టు బ్లాక్ కలర్లోకి రావటానికైతే నేను ఒక ప్యాక్ అనేది అప్లై చేసుకుంటూ ఉన్నానన్నమాట. అంటే జుట్టు ఒత్తుగా పెరగటానికి, ఈ మధ్య జుట్టు బాగా రాలిపోతుందండి ఆలోచన వల్ల అనమాట. ఇంకా రాలిపోతుంది కదా, దీనికి ఏదో ఒకటి చేయాలి కదా, కంట్రోల్ చేయాలన్నమాట హెయిర్ రాలిపోకుండా. ఆలోచన అదేవిధంగా నిద్ర సరిగా పోకపోవటం వల్ల జుట్టు అనేది రాలిపోతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వ్లాగ్ అనేది లాస్ట్ వరకు చూడండి. అలాగే నా రొటీన్ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. నేను నా పనులు ఎలా చేసుకుంటాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. మార్నింగ్ లేవగానే ఇంకా వంట రూమ్లోకి అయితే వచ్చేసానండి నేను. అంటే నైటే క్లీన్ చేసేసాను అనమాట. సామాన్ అంతా క్లీన్ చేసేసి, సింక్ అంతా క్లీన్ చేసేసి, స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసి, ఇంకా ఇక్కడ పసుపు కుంకాలు కూడా పెట్టేసి పడుకునేసానండి. ఇంకా మార్నింగ్ లేవగానే 6:30కి అలా లేచానమాట. ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది, పడుకో ఉండిపోయాను. అలాగే ఇంకా నేను అవన్నీ నైట్ చేసుకోవడం వల్ల మార్నింగ్ ఈజీ అయిపోయిందనమాట నాకు పని అయితే మాత్రం. ఇంకా లేచి ఇంకా వెంటనే ఆ స్టవ్ పైన, ఒక స్టవ్ పైన వచ్చేసి ఉప్మా రవ్వ వేయించేసాను. ఒక స్టవ్ పైన జీరా వాటర్ అయితే పెట్టేశాను అనమాట. జీరా వాటర్ పెట్టి అవి ఉడుకుతూ ఉండగా బియ్యం అయితే కడిగి స్టవ్ పైన పెట్టేశాను. అలాగే దొండకాయలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా జీరా వాటర్ అయిపోతానే రైస్ పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ ఒక పక్క పెట్టేశాను, ఒకవైపు ఉప్మా చేసేసాను, రెండు అయిపోయాయి. ఇంకా ఇప్పుడైతే దొండకాయ కర్రీ అయితే చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు అయితే వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఆనియన్ ఒక హాఫ్ అయితే సన్నగా కట్ చేసుకున్నాను. 6 వెల్లుల్లిపాయలు తురిమేసి వేసేసుకున్నాను అనమాట. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చూసారు కదా, దొండకాయలు సన్నగా కట్ చేసుకొని ఒక కాలు కిలో వరకు వేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇందులోకి నేను టమోటా అలాగే చింతపండు అనమాట పేస్ట్ చేసుకున్నాను వీటిని. టమాటాలు వచ్చేసి ఒక 3 తీసుకున్నాను. చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసి మిక్సీ పట్టేసి ఇంకా అందులో అయితే యాడ్ చేసేసాను. ఇంకా తర్వాత ఇక్కడ చూసారు కదా, నేను పులుసులాగా తయారు చేసుకున్నాను అనమాట. ఒక పౌడర్ అయితే అది ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూన్ కారము, హాఫ్ టీ స్పూను పసుపు అయితే యాడ్ చేసేసి మంచిగా వీటిని కలిపేసుకుంటూ ఉన్నాను అనమాట. చూసారు కదా, కర్రీ అయితే చాలా బాగుందండి. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను పులుసు చేస్తున్నాను కదా, అందుకే చింతపండు కూడా టమాటాలలోనే మిక్సీ బట్టి వేసేసాను అనమాట. కొంచెం చింతపండు, ఇంకా పసుపు, ఉప్పు, కారం. నేను పౌడర్ చేసుకున్నాను కదా, అందులోనే కారం కూడా వేసాను అనమాట. అందుకనేసి చిన్న స్పూన్తో వేసుకున్నాను కారం, 1 టీ స్పూన్ అయితే వేసుకొని ఇంకా ఇక్కడ ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఒక గ్లాసు అంటే మీకు గట్టిగా చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, కొంచెం వాటర్ వాటర్ కావాలంటే వాటర్ వాటర్గా చేసుకోవచ్చు అనమాట. నేను అటు ఇటు కాకుండా కొంచెం పులుసులాగా కొంచెం చిక్కగా అయితే చేసుకున్నాను. 1.5 గ్లాసు వాటర్ యాడ్ చేసేసాను. ఆ తర్వాత సాల్ట్ 1 స్పూన్ అయితే యాడ్ చేసేసాను అనమాట. యాడ్ చేసేసి ఇదిగోండి కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఇంకా టేస్ట్ అయితే చూసుకున్నాను. మంచిగా మిక్స్ చేసేసి టేస్ట్ చూసుకొని కొంచెం తక్కువగా ఉంటే మళ్ళీ కొద్దిగా అయితే యాడ్ చేసేసి మూత అయితే పెట్టేశాను. ఒక 4 విజిల్స్ వచ్చినాయంటే మనకి కూర రెడీ అయిపోతుంది అనమాట. అంతా ఒకేసారి అయితే పెట్టేశాను. ఇలా మనం పౌడర్స్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీ అయిపోతుందండి. ఎందుకంటే మార్నింగ్ లేవగానే మనం క్యారీలు పెట్టి పంపించాలి కదా, ఇంకా అప్పటికప్పటికే పౌడర్స్ అన్నీ వేయించుకుంటూ పౌడర్ చేసి పెట్టుకుంటూ ఇలా చేయాలంటే చాలా కష్టం. ఇంకా కూరగాయలంటే తప్పదు, మార్నింగే కట్ చేసుకోవాలి. నేను ఏది కూడా స్టోర్ అయితే చేయనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏది స్టోర్ చేయనమాట. అప్పటికప్పటికే తురిమేసి వేసుకుంటూ ఉంటాను. ఇంకా అలా స్టవ్ మీద అయితే పెట్టేసాను. స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసామంటే సరిపోతుంది. ఇంకా ఈలోపు మా పిల్లలకి అయితే క్యారీలు పెట్టాలి కదా, నైట్ సామాన్ అంతా క్లీన్ చేసేసానండి. అప్పుడు అడుగున పెట్టేశాను అనమాట క్యారీలు అయితే. ఇంకా క్యారీలన్నీ తీయాలంటే ఇంకా పైన ఉన్న సామాన్ అంతా తీసి సర్దేసేయాలన్నమాట. పనిలో పని ఇంకా సామాను కూడా మొత్తం సర్దేసి ఇంకా పిల్లలకైతే క్యారీలు పెట్టి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా మిగిలిన కూర అయితే ఇదిగోండి పక్కకైతే తీసేసాను. ఇలా వచ్చిందనమాట కూర అయితే చాలా బాగుందండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. మామూలుగా నేను ఇలా చేయను అనమాట, చెనిక్కాయల పౌడరు అలా వేసి చేస్తూ ఉంటాను. కానీ ఈసారి డిఫరెంట్గా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత నేను ఉప్మా తినేసాను అనమాట. ఉదయం గోధుమ రవ్వ ఉప్మా చేశాను కదా, ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటానండి గోధుమ రవ్వ ఉప్మా అయితే. ఎక్కువగా నైట్ పూటే ఎక్కువ చేస్తాను. ఇంకా ఏమి లేవు అన్నప్పుడు వంట చేయాలంటే చాలా బద్ధకం అనమాట నైట్ పూట అయితే మాత్రం టయానికి. అందుకనేసి టిఫిన్స్ ఎక్కువ చేస్తూ ఉంటాను నైట్ కూడాను. ఇంకా అలా పిల్లలంతా వెళ్ళిన తర్వాత కూర కూడా సపరేట్ చేసేసి ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను. ఒక వాయి అయితే వేసేసి ఇంకా ఇక్కడ బెడ్షీట్ అయితే సర్దేస్తూ ఉన్నానండి.
4 డేస్ అయిందనమాట బెడ్షీట్ మార్చి. ఇంకా అందుకనేసి ఇంకా బెడ్షీట్ అయితే ఇక్కడ మార్చేస్తూ ఉన్నాను. బట్టలు అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. ఎన్ని బట్టలు ఉన్నాయంటే అన్ని బట్టలు ఉన్నాయండి. వేస్తూనే ఉంటాను కానీ వస్తూనే ఉంటాయన్నమాట బట్టలు అయితే మాత్రం. ఇంకా నాకు ఇదే పని, బట్టలు వాషింగ్ మిషన్లో వేయడము, మడతలు పెట్టడము, ఇంకా ఇల్లు చెత్తలు దోసుకోవడం, ఇదే పని ఇంట్లో. బయటికి అయితే ఎక్కువ వెళ్ళను అనమాట. అది ఇంకా నేను ఇంకా బెడ్షీట్ అంతా సర్దేసేసి ఇంకా బట్టలు కూడా ఎక్కడెక్కడ తీసి పెట్టేసి ఇదిగోండి ప్యాక్ అయితే ఇక్కడ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. తీసుకొని టీ పౌడర్ ఒక స్పూన్ యాడ్ చేశాను. ఒక స్పూన్ మెంతుల పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఆనియన్ పీల్ ఉంటుంది కదండి, అది కొద్దిగా అయితే యాడ్ చేసేసాను. ఆ తర్వాత లవంగాలు ఒక 4 పౌడర్ చేసి అందులో యాడ్ చేసేసి ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకు జెల్లులాగా రెడీ అయిపోతుంది అనమాట. ఇదైతే నేను హెయిర్కి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నాను. కనీసం ఒక 3 మంత్స్ అయినా నేను ఇది అప్లై చేశానంటే నాకు రిజల్ట్స్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. ఏదో ఒకసారి 2 సార్లు అలా అప్లై చేసుకొని మనకు రిజల్ట్స్ రాలేదు అంటే అది ఏమంటారు, కుదరదు కదా. మనం కంపల్సరీగా ఏదైనా ఒకటి అలవాటు పడాలి అన్నా, లేదు ఒక రిజల్ట్స్ తెలియాలన్నా 1 మంత్ are 3 months అయితే పడుతుంది కంపల్సరీగాను. ఇంకా నాకేంటంటే జుట్టు బాగా రాలిపోతుందనమాట. బాగా ఆలోచిస్తూ ఉన్నాను. అలాగే నిద్ర కూడా తక్కువైపోతుంది. ఎందుకు అంటే ఇంకా 2 బెడ్రూమ్ ఫ్లాట్ అంటే దీన్ని క్లీన్ చేసుకుంటూ నేను పనులన్నీ చేసుకుంటూ మేనేజ్ చేయడం చాలా కష్టం కదా. ఎవరి హెల్ప్ లేకుండా కనీసం ఒక ఇంట్లో లేదా కూతురు కానీ లేదా కొడుకు కానీ భర్త కానీ ఎవరో ఒకరు చిన్న హెల్ప్ అయినా చేస్తూ ఉంటారు. కానీ నాకు అలా కాదనమాట. ఏది కూడా నేనే చేసుకోవాలి. దానివల్ల స్ట్రెస్ ఎక్కువైపోతుందనమాట. అలా జుట్టు అయితే రాలిపోతూ ఉందండి. దాన్ని కంట్రోల్ చేయడానికే ఈ ఏర్పాటు అంతా అనమాట. మీలో ఎవరైనా ఇలా జుట్టు రాలిపోతూ లేదా వైట్ హెయిర్ వస్తూ అలా ఉంటే ఈ హెయిర్ ప్యాక్ అయితే అప్లై చేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది నేను ఒక 3 మంత్స్ అయితే యూజ్ చేయాలి అనుకుంటున్నాను. కంపల్సరిగా ఇది మనం వారానికి కనీసం 2 సార్లైనా ఇది మనం ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకుంటూ ఉంటే మనకు రిజల్ట్స్ తెలుస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఈ ప్యాక్ అయితే మాత్రం. చూసారు కదా, జల్లెలాగా ఫామ్ అయిన తర్వాత అది వడకట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వడగట్టేశాను. ఆ తర్వాత రోజ్మేరీ ఆయిల్ ఉంది కదండి, ఎసెన్షియల్ ఆయిల్, అది ఒక 4 డ్రాప్స్ అయితే వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర లేదనుకోండి ఆముదం వేసుకోండి ఒక 1 స్పూను, లేదు అంటే కోకోనట్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టము. ఇంకా నా దగ్గర అంటే రోజ్మేరీ ఆయిల్ ఉంది కాబట్టి అది అప్లై చేసుకున్నాను.
అది వేసేసి మంచిగా మిక్స్ చేసేసి పక్కనైతే పెట్టేసానండి. ఇంకా అప్లై చేసుకోలేదు. ఇంకా ఇక్కడ బట్టలు అయితే అయిపోయాయి, వాషింగ్ మిషన్లో వేసాను అని చెప్పాను కదా. 2 అవర్స్ అయిపోయింది అనమాట. నేను తినేసి ఆ తర్వాత బెడ్ అంతా మడతేసి బెడ్ అంతా క్లీన్ చేసేసి బట్టలన్నీ ఎక్కడొకటి సర్దేసి ఇంకా మొత్తం పనులు ఉంటాయి కదా చేసుకునే లోపల 2 అవర్స్ అయిపోయింది అనమాట. ఈ ప్యాక్ కూడా చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ లోపు అయితే అయిపోయింది పని అంతాను. ఇంకా నేను కూడా హెయిర్ ప్యాక్ పెట్టుకుంటే బాగుంటుంది అనేసి హెయిర్ ప్యాక్ కూడా రెడీ చేసుకున్నాను. టైం అయితే 12 అయిపోతుందండి. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయితే అయిపోయాయి. ఇంకా ఇంకొక వాయి అయితే వేసాను అనమాట బాబుయి. ఇప్పుడైతే నేను మా ఆయన అయితే వేసాను. ఒక టవలు, 4 ప్యాంట్లు, అలాగే 2 టీ షర్ట్లు, ఇంకా 2 షార్ట్స్ వేసాను. ఇలా మనం కొంచెం కొంచెం వేసుకుంటేనే బట్టలు మురికి అనేది పోతుందండి. మనం ఎక్కువ వేసామంటే బట్టలు మురికి పోదనమాట. అందుకనేసి ఈ మధ్య అయితే నేను బట్టలు సపరేట్ సపరేట్గానే వేస్తున్నాను మా పిల్లలు అయితే మాత్రం. చూసారు కదా, ఇలా అయితే ఆరబెట్టేశాను. ఏది కూడా పర్ఫెక్ట్గా అయితే ఆరబెట్టేసుకుంటూ ఉంటానండి నేను. ఒకదాని మీద ఒకటి ఉండకూడదు అనమాట. ఒకదానికి ఒకదానికి గాలి ఆడుతూ ఉండాలి. ఈ విధంగా ఆరేస్తే తొందరగా ఆరిపోతాయి కూడా. నేను ఏ పని చేసినా కూడా నిదానంగానే చేసుకుంటానండి. నిదానంగా చేసుకుంటాను, పర్ఫెక్ట్గా చేసుకుంటాను అనమాట. ఎలా పడితే అలా చేసేసి పని అయిపోయింది కదా అనే అలా ఉండదన్నమాట. నిదానంగా చేసుకుంటాను ఏదైనా కానీ. ఇంకా అలా బట్టలు అయితే ఆరేసాను, వాషింగ్ మిషన్లో వేరే బట్టలు వేసాను. ఇంకొక వాయి కూడా పక్కన తీసి పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇంకా అయిపోతానే అవి కూడా వేసేస్తానండి. ఇంకా ఈ లోపు అయితే ఇక్కడ ప్యాక్ అయితే అప్లై చేసుకుంటూ ఉన్నాను. చూసారు కదా, హెయిర్కి మనం ఫస్ట్ అయితే దూకోవాలన్నమాట. ఫస్ట్ దూకొని ఆ తర్వాత పాపిడి పాపిడిగా మనం పెట్టేసుకోవాలి. స్కాల్ఫ్కు పెట్టుకోవాలండి. ఫస్ట్ స్కాల్ఫ్ పెట్టుకొని మిగతాది హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా మనం మొత్తం హెయిర్కి అంతా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ కుప్పు కట్టేసి షవర్ క్యాప్ పెట్టేసి తలస్నానం చేసుకుంటే మైల్డ్ షాంపూతో సరిపోతుంది. ఇదండి నా మార్నింగ్ వ్లాగ్ అయితే మాత్రం. మధ్యాహ్నం వరకు నేను చేసుకున్న పనులు అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.